ఎందుకని అంటే మీ తండ్రి అయినటువంటి అపవాది క్రియలు మీలో చోటు చేసుకుంటున్నాయి. ఎలా? అపవాది దురాశ కలిగిన వాడు, ఆ దురాశ కూడా మీలో ఉంది. ఈరోజు చాలా మందిలో ఏమి ఎక్కువ అవుతుందంటే దురాశ, దురాశ ఎక్కువైపోతుంది. ఈ దురాశ ఎవరి దగ్గర నుంచి వచ్చింది అని అంటే అపవాది అయినటువంటి వాడి దగ్గర నుంచి వచ్చింది. ఈ దురాశ కలిగిన వారందరూ కూడా ఎవరి పిల్లలు అని అంటే అపవాది పిల్లలు. తర్వాత ఇదిగో మీ తండ్రి అపవాది గనుక వాడు నరహంతకుడు అన్నాడు. నరహంతకుడు. వాడి ఆలోచనలన్నీ కూడా ఒకరిని పాడు చేయాలనే ఆలోచన, అపవాది యొక్క ఆలోచనలన్నీ కూడా ఒకరిని పడగొట్టాలనే ఆలోచనలు, అపవాది యొక్క ఆలోచనలన్నీ కూడా ఒకరిని వెనకకు లాగి పతనము చేయాలనే ఆలోచనలు. నరహంతకుడు వాడు. ఈరోజు ఒక వ్యక్తిని చంపాలి అనే ఆలోచన నీలోకి వచ్చిందంటే నీవు ఎవరినైతే వెంబడిస్తున్నావో అపవాది అన్నవాడిని, వాడే నిన్ను ప్రేరేపిస్తున్నాడు ఒకరిని పతనం చేయటానికి. నరహంతకుడు అని అంటే ఈరోజు నీలో కూడా ఆ నరహంతకురాలుగా మారినటువంటి వ్యవహారం, నరహంతకుడుగా మారినటువంటి క్రియలు ఒకవేళ నీలో ఉంటే నీ తండ్రి అపవాదే కానీ దేవుడు కాదు. దురాశలు కలిగినటువంటి వారు ఒకవేళ నీలో నీవే ఉంటే, దురాశ కలిగినటువంటి జీవితం క్రియలు నీలోనే ఉంటే నీ తండ్రి అపవాదే కానీ దేవుడు కాదు. నరహంతకుడుగా మారేటువంటి లక్షణాలు క్రియలు నీలోనే ఉంటే నీ తండ్రి అపవాదే కానీ దేవుడు కాదు. ఒకప్పుడు నరహత్య అంటే ఒకరిని చంపడం అనంటే కత్తి పట్టుకొని పొడిస్తేనే అది నరహత్య పాత నిబంధన కాలంలో. కానీ ఇప్పుడు యేసు ప్రభు వచ్చిన తర్వాత ప్రభు అన్నాడు, నీ నోటి మాటతో ఎదుట వ్యక్తిని బాధ పెట్టినా నొప్పించినా అది నరహత్యే అని ప్రభు చెప్పాడు. అంటే మన నోటి మాటతో ఎంతమందిని బాధ పెట్టామో ఎన్ని పర్యాయములో అన్ని పర్యాయములో ఒక వ్యక్తిని బట్టి మనం ఏం చేస్తామంట, దేవుడి దృష్టిలో నరహత్య చేసిన వారం అవుతున్నాం. ఇలాంటి నరహత్య చేసిన వ్యక్తులుగా ఒకవేళ మారితే నీ తండ్రి అపవాదే కానీ దేవుడు కాడు. ఇంకొక మాట రాయబడుతుంది అపవాదిని గూర్చి, వాడు సత్యములో నిలిచిన వాడు కాదు, వాడి ఎదుట సత్యమేమియో లేదు. అన్ని అబద్ధాలే, అన్ని మోసాలు చేయడమే, అన్ని భ్రమపరచటమే. అబద్ధికులుగా ఉన్న వారి జీవితాలలో ఈ పూట నేను మాట్లాడబోతున్నటువంటి మాటల్లో జాగ్రత్తగా వినండి. నీ తండ్రి దేవుడా లేక నీ తండ్రి అపవాదా? నీ తండ్రి దేవుడైతే